Good afternoon. I am Doctor Santoshi from Yashoda Hospitals, Malakpet. So, on the eve of uh, one eighty-fifth celebrations and uh, Association of Photography, we are here to extend our services. And the main purpose of our camp is to screen patients for blood pressure, sugar levels, E C G and two D echo, and also we have like uh, w- eye services also. So I hope everyone to use these services and make this camp a successful event. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగరాజు గారు వేములూరి, ఖమ్మం జిల్లా ఫోటోగ్రాఫర్ల సంఘం అధ్యక్షుడిని. ఈరోజు నూట ఎనభై ఐదవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ సందర్భంగా మేము యశోద హాస్పిటల్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ పెట్టాము. అలాగే ఖమ్మం హాస్పిటల్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. సుమారు మేము పదిహేడు వందల యాభై మంది సభ్యులతో కూడిన ఈ ఖమ్మం జిల్లాలో ఇది ఈరోజు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. అలాగే కలకత్తాలో అత్యాచారానికి గురైన డాక్టర్ గారి నిమిత్తం మేము ఈరోజు ఆ ఘటనని తీవ్రంగా ఖండిస్తూ మౌనం పాటించాం. ఇక్కడున్న ఖమ్మం పట్టణంలో ఉన్న మా అందరు ఖమ్మం పట్టణం రూరల్ అన్ని సభ్యులు ఈరోజు అందరూ ఫ్యామిలీసు చాలామంది దీంట్లో eye test, E C G, echo, two D echo అన్ని రకాల వ్యాధులకు సంబంధించి చెకప్ జరుగుతుంది. ఈ సందర్భంగా మేము యశోద హాస్పిటల్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ దీన్ని ప్రారంభించిన మా రాష్ట్ర అధ్యక్షులు హుసేన్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా పట్టణ అధ్యక్షులు రఘు గారు వారు మాట్లాడుతారు. ఈ దీంట్లో భాగంగా ఈరోజు మేము కుటుంబ భరోసా అనే ఒక పథకం జరుగుతుంది, ఎక్కడా లేదు దేశంలో. ఆ పథకం ఏంటంటే ఎవరైతే ఫోటోగ్రాఫర్ మా దాంట్లో సభ్యులు చనిపోతారో వారికి పది రూపాయలు చొప్పున మేము డొనేట్ చేస్తే సుమారు ఒక లక్ష అరవై నుండి అరవై ఐదు వేల రూపాయలు మేము ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కోటి రూపాయల దాకా ఇచ్చాము. దీన్ని అంకురార్పణ చేసింది మా రాష్ట్ర అధ్యక్షులు హుసేన్ గారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మేమేం చేస్తున్నామంటే ఈ ఎవరైతే చనిపోయిన వ్యక్తులు ఉంటారో వాళ్ళు పిల్లలు పద్దెనిమిది ఏళ్ళ నిండే వరకు వాళ్ళ చదువు నిమిత్తం ఏదో కొంత కొంత సాయంగా దీంట్లో ఉన్న డబ్బుల్నే ఒక ఐదు వేల రూపాయలు ఫోటోగ్రఫీ డే రోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా జిల్లాలో చనిపోయి వాళ్ళ పద్దెనిమిది సంవత్సరాలు నిండని పిల్లలకి ఇది మేము కుటుంబ భరోసా అయిపోయి స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఒక పది మందికి ఇవ్వడం జరిగింది. మేము దీన్ని చాలా గర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి ఆ తల్లిదండ్రులు లేరనే కాకుండా మేము మా కుటుంబ సభ్యులుగానే ఆర్థిక పరిస్థితి అందజేస్తూ వాళ్ళ ఫ్యామిలీలకు కూడా మేము రేపు ముందు ముందు వాళ్ళకి ఎలాంటి ఆరోగ్య పరిస్థితి తలెత్తినా మా మా సభ్యులందరూ ముందుంటారని తెలియజేస్తున్నాం. నమస్కారాలు.
నా పేరు భూమా మధు, ఖమ్మం పట్టణ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ని. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ సందర్భంగా ఖమ్మం పట్టణ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సందర్భ వాళ్ళు ఇక్కడ హెల్త్ క్యాంపు ఏర్పాటు చేశారు. హైదరాబాద్ యశోద హాస్పిటల్స్ నుంచి డాక్టర్స్ పిలిపించడం, హెల్త్ చెకప్ క్యాంపు ఏర్పాటు చేశారు. I care centre నుంచి ఇక్కడ వాళ్ళు I I కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఫోటోగ్రాఫర్స్కి కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంటాయి కాబట్టి వాటి గురించి కూడా వాసన్ I care నుంచి పిలిపించేసి చెకప్ చేయిస్తున్నారు. ఫోటోగ్రాఫర్ మిత్రులు, కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో చాలా భారీ ఎత్తున పాల్గొని వారి హెల్త్ గురించి అన్ని చెకప్లు చేయించుకుంటున్నారు. ఈ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ సందర్భంగా ఇంత మంచి హెల్త్ క్యాంప్ని ఏర్పాటు చేసిన ఖమ్మం పట్టణ ఫోటోగ్రాఫర్స్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ మిత్రులకు అందరికీ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. అదేవిధంగా తెలంగాణ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కె హుస్సేన్ గారు కుటుంబ భరోసా అనే ఒక స్కీమ్ని ఏర్పాటు చేశారు. ఈ స్కీము ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడైనా ఒక ఫోటోగ్రాఫర్ యాక్సిడెంట్ పరంగా కానీ ఆరోగ్యరీత్యా కానీ చనిపోతే వారి కుటుంబానికి కుటుంబ భరోసా అనే స్కీమ్ ద్వారా చిన్న సహాయం చేయాలనే ఉద్దేశంతో వాడు ప్రారంభించడం జరిగింది. ఇది ప్రారంభించి ఈ స్కీమ్ ప్రారంభించి ఒక సంవత్సరంన్నర దాటింది. ఇప్పటి వరకు కూడా దగ్గర దగ్గర ఒక కోటిన్నర అంటే కోటి యాభై లక్షల వరకు కూడా ఫోటోగ్రాఫర్స్కి సహాయం చేయడం జరుగుతుంది. ఇది ఎలా అంటే తెలంగాణ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అంటే తెలంగాణ మొత్తంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలో ఉన్న ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా ఈ స్కీమ్లో మెంబర్స్గా ఉంటారు. ఎక్కడైనా ఒక ఫోటోగ్రాఫర్ చనిపోతే తన వంతుగా జస్ట్ ఒక పది రూపాయలు మాత్రమే సాయం చేస్తారు. అట్లా పది రూపాయలు పది రూపాయలు అన్నీ కూడా పోగు చేసి ఒక ఫోటోగ్రాఫర్కి ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా ఇచ్చిన పది పది రూపాయలతోని ఒక ఫోటోగ్రాఫర్ ఎక్కడైనా చనిపోతే ఒక లక్షన్నర వరకు ఎటువంటి గవర్నమెంట్ సహాయ సహకారం లేకపోయినా ఒక ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వాళ్ళు తీసుకున్న ఈ నిర్ణయానికి ఒక ఫోటోగ్రాఫర్, పేద ఫోటోగ్రాఫర్ చనిపోతే తన కుటుంబానికి చనిపోయిన మరుక్షణమే సహాయ నిధిగా ఒక పదివేల రూపాయలు, అదేవిధంగా ఒక లక్షన్నర ఈ కుటుంబ భరోసా ద్వారా అందించడం జరుగుతుంది. ఇంత మంచి స్కీము మా అధ్యక్షులు వారు ప్రారంభించారు. వారికి అదేవిధంగా అసోసియేషన్కి, ఖమ్మం ఖమ్మం టౌన్ అసోసియేషను, ఖమ్మం జిల్లా అసోసియేషన్కి, తెలంగాణ అసోసియేషన్కి అందరు కూడా ఫోటోగ్రాఫర్స్ అందరు కూడా జీవితాంతం రుణపడి ఉంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మరొకసారి ఫోటోగ్రాఫర్స్ మిత్రులందరికీ కూడా ఫోటోగ్రఫీ ప్రపంచ దినోత్సవ శుభాకాంక్షలు.
నా పేరు రఘు అండి, ఖమ్మం టౌన్ ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నేను. ఈరోజు మాకు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా health camp, blood donation camp నిర్వహించడం జరిగింది. దీనికి మా ఫోటోగ్రాఫర్లు అధిక సంఖ్యలో పాల్గొని వాళ్ళ ఆరోగ్య సమస్యల గురించి తెలుసుకుంటున్నారు. అలాగే మేము ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో మెటర్నిటీ వార్డు, మాతా శిశు వార్డులో మేము అన్నదానం, నిత్య అన్నదానంలో ఈరోజు భాగమై మేము కూడా అన్నదానం చేయడం జరిగింది. దీనికి అందరికీ దీనికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా మంచిగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.